మురళి మనోహరుడే శివుడు జ్ఞానసాగరుడే, మీ గీతనాదమువై మరపించే మురళి మనోహరుడే శివుడు జ్ఞానసాగరుడే. సత్యగోపిక నేనేలే గోపీ వల్లభ నీవేలే, సత్యగోపిక నేనేలే గోపీ వల్లభ నీవేలే, అతీంద్రియ సుఖం అనుభవించినే, అతీంద్రియ సుఖం అనుభవించినే, ఆత్మిక ప్రేమతో నీతో కలసిన మురళి మనోహరుడే శివుడు జ్ఞానసాగరుడే.
నిండు సభై కలియుగమందు అవమానముందిన ఆత్మద్రౌపదుల నిండు సభై కలియుగమందు అవమానముందిన ఆత్మద్రౌపదుల దేహవస్త్రముల దేహ సంబంధాల దేహవస్త్రముల దేహ సంబంధాల భ్రమ విడిపించిన నిజ తండ్రి నీవే మురళి మనోహరుడే శివుడు జ్ఞాన సాగరుడే. మనసనే మహాభారతమందు జ్ఞానార్జునులకు సారథి వైతివి. మనసనే మహాభారతమందు జ్ఞానార్జునులకు సారథి వైతివి. అసుర శక్తిని సంహారము చేసిన అసుర శక్తిని సంహారము చేసిన పాండవుల బంధు పరమాత్మ నీవే మురళి మనోహరుడే శివుడు జ్ఞాన సాగరుడే. నీ గీతానాదము మై మరపించే మురళి మనోహరుడే శివుడు జ్ఞాన సాగరుడే శివుడు మురళి మనోహరుడే.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు పాత ప్రపంచం యొక్క గేటు నుండి బయటకు వచ్చి శాంతిధామము సుఖధామంలోకి వెళ్తూ ఉన్నారు. తండ్రే ముక్తి జీవన్ముక్తులకు దారి చూపిస్తూ ఉన్నారు. ప్రశ్న: వర్తమాన సమయంలో అన్నిటికంటే మంచి కర్మ ఏది? జవాబు: మనసా వాచా కర్మణ అందులకు దారి చూపించాలి. మనుషులందరికీ ఇంటికి జీవన్ముక్తికి మార్గం లభించేందుకు ఎటువంటి మాటలు వ్రాయాలో పిల్లలు మీరు విచారసాగరమతనం చేయాలి. ఇక్కడ సుఖశాంతుల ప్రపంచంలోకి వెళ్ళే మార్గం చెప్పబడుతుందని మనుషులు సులభంగా అర్థం చేసుకోవాలి. ఓం శాంతి. ఇంద్రజాలికని దీపము గురించి విన్నారా? అల్లావుద్దీన్ దీపం కూడా మహిమ చేయబడుతుంది. అల్లావుద్దీన్ దీపము లేక ఇంద్రజాలికని దీపము ఏమేమి చూపిస్తుంది? వైకుంఠము, స్వర్గము, సుఖధామము, దీపాన్ని ప్రకాశము అని అంటారు. ఇప్పుడుండేది అంధకారం కదా. అందరికీ ప్రకాశం చూపించేందుకు పిల్లలు మీరు ప్రదర్శని మేళాలు చేస్తారు, ఇంత ఖర్చు చేస్తారు, తలలు బాదుకుంటారు. దీనికి పేరు ఏం పెట్టాలి బాబా అని అడుగుతారు. ఇక్కడ బాంబేని గేట్ ఆఫ్ ఇండియా అని అంటారు. స్టీమర్లు మొదట బాంబేకే వస్తాయి. ఢిల్లీలో కూడా ఇండియా గేట్ ఉంది. ఇప్పుడు మీది గేట్ ఆఫ్ ముక్తి, జీవన్ ముక్తి. రెండు గేట్లు కదా. ఎప్పుడూ కూడా ఎక్కడైనా రెండు గేట్లు ఉంటాయి. ఒకటి లోపలికి వచ్చేది, రెండవది బయటకు వెళ్ళేది. ఇక్కడ కూడా మనం నూతన ప్రపంచంలోకి వస్తాము. పాత ప్రపంచం నుండి బయటకు వెళ్ళి మన ఇంటికి వెళ్ళిపోతాము. కానీ మనము అంతా మనంతటకు మనం వాపస్ వెళ్ళలేము. ఎందుకంటే ఇంటిని మర్చిపోయాము. గైడ్ కావాలి. దారి చూపే గైడ్ కూడా మనకి దొరికారు. బాబా మనకి ముక్తి, జీవన్ముక్తి, శాంతిధామాలకు దారి చూపిస్తున్నారని పిల్లలు మీకు తెలుసు. అందుకే గేట్వే ఆఫ్ శాంతిధామ్ సుఖధామం అని వ్రాయవచ్చు. విచారసాగర మతనం చేయాలి కదా. ముక్తి, జీవన్ముక్తి అని దేనినంటారో ఎవరికీ తెలియదు. చాలా ఆలోచిస్తారు. శాంతి సుఖాలు కావాలని అందరూ కోరుకుంటారు. శాంతితో పాటు ధనము సంపదలు కూడా ఉండాలి. ఇవన్నీ సత్యయుగంలో మాత్రమే ఉంటాయి. అందుకే గేట్వే ఆఫ్ శాంతిధామము, సుఖధామము లేదా గేట్వే ఆఫ్ పవిత్రత, సుఖము, శాంతి అని వ్రాయండి.
ఇవి చాలా మంచి పదాలు. ఇక్కడ ఈ మూడు కూడా లేవు. కనుక వీటిని గురించి అందరికీ అర్థం చేయించాలి. కొత్త ప్రపంచంలో ఇవన్నీ ఉండేవి. ఆ కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయవారు పతిత పావనులైన గాడ్ ఫాదర్. ఇప్పుడు మనము ఈ పాత ప్రపంచం నుండి ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. అందుకే ఇది పవిత్రత, శాంతి, సుఖాల గేటు కదా. బాబాకు ఈ పేరు చాలా బాగా నచ్చింది. వాస్తవానికి ఆ గేటును తెరిచేవారు శివబాబాయే, కానీ బ్రాహ్మణులైన మన ద్వారా చేయిస్తారు. ఈ ప్రపంచంలో అనేక ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా. కొంతమంది హాస్పిటల్స్, కొంతమంది విశ్వవిద్యాలయాలు ప్రారంభోత్సవం చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒక్కసారి మాత్రమే జరుగుతుంది, ఈ సమయంలో మాత్రమే జరుగుతుంది. అందుకే బాగా ఆలోచించాలి. బ్రహ్మ బాబా వచ్చి ఉద్ఘాటన చేయాలి అని పిల్లలు వ్రాశారు. బాప్ దాదా ఇద్దరినీ పిలవాలి, నీవు బయటకి ఎక్కడికి వెళ్ళలేవని తండ్రి చెప్తూ ఉన్నారు. ప్రారంభోత్సవానికి వెళ్ళాలని వివేకము చెప్పదు. అది నియమం కాదు. ఎవరైనా ప్రారంభోత్సవం చేస్తే వార్తాపత్రికల్లో కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు అని వ్రాస్తారు. ఈ పేరు కూడా చాలా బాగుంది కదా. ప్రజాపిత అంటే అందరికీ తండ్రి అయ్యారు. అందుకే ఆయన తక్కువవాడా? తండ్రి స్వయంగా ప్రారంభోత్సవం చేయిస్తారు. వారు చేసి చేయించేవారు కదా. మనం స్వర్గస్థాపన చేయిస్తున్నామని మనకి బుద్ధిలో ఉండాలి. అందుకే ఎంత పురుషార్థం చేసి శ్రీమతాన్ని అనుసరించాలి. వర్తమాన సమయంలో మనసా వాచ కర్మణ గుడ్డి వాళ్ళకి ఊతకర్రగా అవ్వడం ఒక్కటే అన్నిటికంటే మంచి కర్మ. ఓ ప్రభు, మీరు అందులకి ఊతకర్ర అని మహిమ కూడా చేస్తారు. ఇప్పుడు అందరూ అందులుగానే ఉన్నారు. అందుకే తండ్రి వచ్చి ఊతకర్రగా అవుతారు. మూడవ నేత్రమైన జ్ఞాననేత్రం ఇస్తారు. ఈ నేత్రం ద్వారా మీరు మీ పురుషార్థము నెంబరు వారుగా వెళ్తారు. నెంబరు వారుగా ఉండనే ఉంటారు. ఇది చాలా పెద్ద అనంతమైన హాస్పిటల్ మరియు విశ్వవిద్యాలయము. ఇందులో సర్వాత్మల తండ్రి పరంపిత పరమాత్మ అని వారే పతిత పావనులని అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు ఆ తండ్రిని స్మృతి చేస్తే సుఖధామానికి వెళ్తారు. ఇది నరకము, దీనిని స్వర్గమని అనరు. స్వర్గంలో ఒకే ఒక ధర్మం ఉంటుంది. భారతదేశం ఒకప్పుడు స్వర్గంగా ఉండేది. ఇప్పుడు ఏ ఇతర ధర్మాలు లేవు. దీనిని కేవలం గుర్తుంచుకోండి. ఇది కూడా మన్మనాభవ.
మనము స్వర్గంలో విశ్వమంతటికి అధికారులుగా ఉండేవాళ్ళము. ఇది కూడా గుర్తుండదు. తండ్రి లభించారు అనే ఖుషీ బుద్ధిలో ఉండాలి. అయితే మాయ కూడా తక్కువైనదేమీ కాదు. ఇటువంటి తండ్రి వారిగా అయినా ఇంత సంతోషంగా ఉండరు. గుటకలు మింగుతూ ఉంటారు, అడ్డుపడుతూ ఉంటుంది. పదే పదే మాయ అడ్డు తగులుతూ ఉంటుంది. శివబాబా స్మృతిని మరిపింపచేస్తూ ఉంటుంది. స్మృతి స్థిరంగా నిలవదు. స్వయం తండ్రి అంటారు. తండ్రి జ్ఞాన సాగరంలో మునకలు వేయిస్తారు. కానీ మాయ విషయ సాగరంలో మునకలు వేయిస్తుంది. చాలా సంతోషంగా మునకలు వేయడం ప్రారంభిస్తారు. శివబాబాని స్మృతి చేయమని తండ్రి అంటూ ఉన్నారు. మాయ మళ్ళీ మరిపింపచేస్తుంది. తండ్రిని స్మృతే చేయరు. తండ్రిని గురించి తెలియనే తెలియదు. పరంపిత పరమాత్మ దుఃఖహర్త సుఖకర్త కదా. వారు దుఃఖాలను హరించేవారు. కానీ వారు గంగలోకి వెళ్ళి ములకలు వేస్తారు. గంగ పతిత్పావని అని భావిస్తారు. సత్యయుగంలో గంగను దుఃఖహర్త అని, పాపహారిణి అని అనరు. సాధువులు, సత్పురుషులు మొదలైన వారందరూ వెళ్ళి నదీ తీరాలలో కూర్చుంటారు. సముద్ర తీరానికి వెళ్ళి ఎందుకు కూర్చోరు? పిల్లలు మీరు సాగర తీరంలో కూర్చొని ఉన్నారు. అనేక మంది పిల్లలు సాగరం వద్దకు వస్తారు. సాగరం నుంచి వెలుపడిన చిన్న నదులు, పెద్ద నదులు కూడా ఉన్నాయని తర్వాత తెలుసుకుంటారు. బ్రహ్మపుత్ర, సింధు, సరస్వతి అనే పేర్లు కూడా పెట్టబడి ఉన్నాయి. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు మీరు మనసా వాచా కర్మణ ఎప్పుడూ కోపగించుకోరాదని చాలా గమనముంచాలి. మొట్టమొదట కోపము మనసులో వస్తుంది. తర్వాత వాచాలో కర్మణాలో కూడా వచ్చేస్తుంది. ఈ మూడు కూడా కిటికీల వంటివే. అందుకే తండ్రి తెలియచేస్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు ఎక్కువగా మాట్లాడకండి, శాంతంగా ఉండండి. వాచాలో వచ్చారంటే కర్మలోకి కూడా వచ్చేస్తారు. కోపము మొట్టమొదట మనసులో కలుగుతుంది, తర్వాత వాచా కర్మణాలో కూడా వస్తుంది. ఈ మూడు కిటికీల నుండి బయటకి వస్తుంది. మొదట మనస్సులో వస్తుంది. ప్రపంచంలోని వారైతే ఒకరికొకరు దుఃఖము కలుగచేసుకుంటారు, కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటారు. మీరు ఎవ్వరికీ దుఃఖము ఇవ్వరాదు, సంకల్పంలో కూడా రాకూడదు. సైలెంట్గా ఉండడం చాలా మంచిది. ఇప్పుడు తండ్రి వచ్చి స్వర్గము లేక సుఖశాంతుల గేటు ఏదో తెలుపుతూ ఉన్నారు. అది కూడా పిల్లలకు మాత్రమే తెలుపుతారు. మీరు కూడా ఇతరులకు తెలపండి. పిల్లలకు చెప్తూ ఉన్నారు. పవిత్రత, శాంతి, సుఖాల స్వర్గంలో ఉంటాయి. అక్కడికి ఎలా వెళ్తారో అర్థం చేసుకోవాలి. మహాభారత యుద్ధానికి గేటు కూడా ఇప్పుడు తెరుచుకుంటుంది.
ఏ పేరు ఉంచాలి? ఇది బాగా విచారసాగరమతనం చేయండి. ఉదయము విచారసాగరమతనం చేస్తే వెన్న వెలువడుతుంది, మంచి సలహా వెలువడుతుంది. అందుకే బాబా ఉదయమే లేవండి, ఈ పేరు పెట్టాలని విచారసాగరమతనం చేయండి అని చెప్తారు. కొంతమందికి మంచి పేర్లు నడుస్తాయి. పతితుల్ని పావనంగా చేయడం అంటే నరకవాసీల నుండి స్వర్గవాసీలుగా చేయడమని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. దేవతలు పావనంగా ఉంటారు. అందుకే వారి ఎదుట అందరూ తల వంచి నమస్కరిస్తారు. ఇప్పుడు మీరు ఎవరి తల ముందు నమస్కరించరు, ఎవరి ముందు తల వంచి నమస్కరించరు. ఆ నియమం మీకు లేదు. కానీ యుక్తితో నడుచుకోవాలి. సాధువులు తమకు తాము ఉన్నతమైన పవిత్రులని భావిస్తారు. ఇతరులను అపవిత్రులుగా, నీచులుగా భావిస్తారు. అందరికంటే మనం ఉన్నతులమని ఇప్పుడు మీకు బాగా తెలుసు. అయితే ఎవరైనా మీకు నమస్కరిస్తే బదులు ఇవ్వాల్సే ఉంటుంది. హరి ఓం సత్సం అంటారు, మీరు కూడా అనాల్సి ఉంటుంది. యుక్తిగా నడుచుకోకుంటే వారు మన చేతికి చిక్కరు. మంచి యుక్తి కావాలి. మృత్యువు తలపై ఉన్నప్పుడు అందరూ భగవంతుని పేరు స్తుతిస్తారు. ఈ రోజుల్లో అనేక దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అగ్ని వ్యాపిస్తుంది. అగ్ని విదేశాల నుండి ప్రారంభమవుతుంది. తర్వాత మెల్లమెల్లగా మొత్తం ప్రపంచమంతా కాలిపోతుంది. చివరికి పిల్లలైన మీరు మాత్రం మిగులుతారు. మీ ఆత్మలన్నీ పవిత్రమవుతాయి. అందువల్లే మీకు ఇక్కడ నూతన ప్రపంచం లభిస్తుంది. పిల్లలు మీకు నూతన ప్రపంచ ఆహ్వానం లభిస్తుంది. మీరు రాజ్యపాలన చేస్తారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం కూడా ప్రసిద్ధి చెందింది కదా. దీపాన్ని రాస్తూనే అపారమైన ఖజానాలు లభిస్తాయి. ఇది సరి అయినదే. సూచనలిచ్చే వెంటనే సాక్షాత్కారం చేయిస్తారు. మీరు కేవలం శివబాబాని స్మృతి చేస్తే అన్నీ సాక్షాత్కారం అవుతాయి. నవదా భక్తి ద్వారా కూడా సాక్షాత్కారం అవుతుంది కదా. ఇక్కడ మీకు లక్ష్యము సాక్షాత్కారం అవ్వనే అవుతుంది. మీరు బాబానే మరియు స్వర్గాన్ని చాలా ఎక్కువగా స్మృతి చేస్తారు. మాటి మాటికి స్వర్గాన్ని చూస్తూ ఉంటారు. బాబా స్మృతిలో జ్ఞానంలో మునిగిపోయిన వారే చివరి సమయంలో అన్ని దృశ్యాలను చూడగలరు. ఇది చాలా గొప్ప గమ్యము. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం పిన్నమ్మ ఇల్లు కాదు. చాలా శ్రమ చేయాలి. ముఖ్యమైనది స్మృతియే. బాబా ఎలాగైతే దివ్య దృష్టి దాత అయ్యారో మీకు మీరే దివ్య దృష్టి దాతలుగా అవుతారు. భక్తి మార్గంలో తీవ్రంగా స్మృతి చేసినందున ఎలా సాక్షాత్కారం అవుతుందో అలా మీ శ్రమతో మీరు దివ్య దృష్టి దాతల వలె అవుతారు.
మీరు కూడా స్మృతి చేయు శ్రమ చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటారు. సాక్షాత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రపంచమంతటిని మర్చిపోవాలి, మన్మనాభవగా అయిపోవాలి. అంతకంటే ఇంకేం కావాలి? యోగ బలం ద్వారా మీరు మీ శరీరాన్ని వదిలేస్తారు. భక్తి మార్గంలో శ్రమ చేసినట్లు ఇక్కడ కూడా శ్రమ చేయాలి. శ్రమ చేసే మార్గాన్ని బాబా చాలా ఫస్ట్ క్లాస్గా తెలుపుతూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తే దేహభావము ఉండదు, తండ్రి సమానంగా అవుతారు. సాక్షాత్కారాలు చూస్తూ ఉంటారు, చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇదంతా చివరి స్థితి యొక్క మహిమ. మీ నామరూపాల నుండే మీరు భిన్నంగా అవ్వాలి. అలాంటప్పుడు ఇతరుల నామరూపాలను స్మృతి చేస్తే ఏ గతి పడుతుంది? జ్ఞానమేమో చాలా సులభము. ప్రాచీన భారతదేశం యోగంలో ఇంద్రజాలం ఉంది. బ్రహ్మజ్ఞానులు కూడా ఇలాగే శరీరాలు వదులుతారని అర్థం చేయించారు. మనం ఆత్మలం, పరమాత్మలో లీనమవ్వాలి అని అంటారు. కానీ ఎవ్వరూ లీనమవ్వరు. వారు బ్రహ్మజ్ఞానులు. కూర్చొని కూర్చొని శరీరాన్ని వదిలేయడం ఈ బాబా కూడా చూశారు. వాయుమండలం చాలా శాంతిగా ఉంటుంది, నిశ్శబ్దమైపోతుంది. జ్ఞాన మార్గంలో ఉన్నవారికి మాత్రమే నిశ్శబ్దంగా ఉండడం నచ్చుతుంది. శాంతిలో ఉండేవారు ఉంటారు. చాలామంది పిల్లలు ఇంకా బేబీలే, మాటి మాటికి కింద పడుతూ ఉంటారు. ఇందులో చాలా గుప్తమైన శ్రమ ఉన్నది. భక్తి మార్గంలో శ్రమ కనిపిస్తూ ఉంటుంది. మాలను జపించటం, గదిలో కూర్చొని భక్తి చేయడం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతి చేస్తూ ఉంటారు. మీ రాజ్య పదవిని తీసుకుంటూ ఉన్నారని ఎవ్వరికీ తెలియదు. యోగము ద్వారానే లెక్కాచారమంతా సమాప్తం చేసుకోవాలి. జ్ఞానము ద్వారా సమాప్తం అవ్వదు. లెక్కాచారము సమాప్తమయ్యేది స్మృతి ద్వారా మాత్రమే. కర్మభోగం కూడా స్మృతి ద్వారా సమాప్తమవుతుంది. ఇది చాలా గుప్తమైనది. బాబా అంతా గుప్తంగానే నేర్పిస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ మనసా వాచా కర్మణ ఎప్పుడూ కోపగించుకోరాదు.
ఈ మూడు కిటికీలపై చాలా గమనం ఉంచాలి. ఎక్కువగా మాట్లాడరాదు. ఒకరికొకరు దుఃఖం ఇచ్చుకోరాదు. జ్ఞానయోగాల నశాలో ఉంటూ అంతిమ దృశ్యాలను చూడాలి. స్వయం లేక ఇతరుల నామరూపాలను మర్చి నేను ఆత్మను అనే స్మృతి ద్వారా దేహభావాన్ని సమాప్తి చేసుకోవాలి. వరదానము: స్నేహమనే బాణము ద్వారా స్నేహముతో గాయపరిచే స్నేహము మరియు ప్రాప్తి సంపన్న లవ్లీన్ ఆత్మాభవ. ఎలాగైతే లౌకిక రీతి ద్వారా ఎవరైనా ఎవరి స్నేహంలోనైనా లవ్లీన్గా అయినప్పుడు వారి ముఖము ద్వారా, నయనాల ద్వారా, వాచా ద్వారా వీరు లవ్లీన్గా ఉన్నారు, ప్రేమలో ఉన్నారని అనుభవం అవుతుందో, అలా మీరు స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు మీలో ఎంతగా తండ్రిపై స్నేహము ఉత్పన్నమవుతుందో అంతగా స్నేహమనే బాణము ఇతరులను కూడా స్నేహంలో గాయపరుస్తుంది. ఉపన్యసించేటప్పుడు దాని లింకును ఆలోచించటం, పాయింట్ని రిపీట్ చేయటం, ఈ స్వరూపం ఉండరాదు. స్నేహము మరియు ప్రాప్తుల సంపన్న స్వరూపము, లవ్లీన్ స్వరూపం ఉండాలి. అథారిటీగా ఉంటూ చెప్పడం వల్ల దాని ప్రభావం పడుతుంది. స్లోగన్: సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి. అచ్చా, ఓం శాంతి.
శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే.
అజ్ఞానం చీకటిలోన దారి కానక వెతికేటి వేళలోన ప్రభ చూపెనే. అజ్ఞానం చీకటిలోన దారి కానక వెతికేటి వేళలోన ప్రభ చూపెనే. సుజ్ఞాన మార్గమందు నన్ను నడిపెనే. సుజ్ఞాన మార్గమందు నన్ను నడిపెనే. శివుని కరుణ భాగ్యమే దొరికెనే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. జన్మ జన్మాంతరమందు నిన్ను వేడినా శివ తండ్రి అవతరించే నా కోసమే. జన్మ జన్మాంతరమందు నిన్ను వేడినా శివ తండ్రి అవతరించే నా కోసమే. జీవనము పావనమయము చేసేవులే. జీవనము పావనమయము చేసేవులే. నవ సృష్టికే నడిపిన తండ్రివే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే.
అవినాశి రుద్రగీత యజ్ఞమందునా కలియుగపు నరకము స్వాహ కానుందిలే. అవినాశి రుద్రగీత యజ్ఞమందునా కలియుగపు నరకము స్వాహ కానుందిలే. మ్రోగిల్ది శంఖనాదము జయఘోషము, మ్రోగిల్ది శంఖనాదము జయఘోషము. దేవ పదవి లక్ష్యమే సాధనం. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. శివుని ఒడిలో మనకే హితమైన సుఖమే కలిగెనే. హితమైన సుఖమే కలిగెనే. హితమైన సుఖమే కలిగెనే.